Q nine న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని వేల్పూర్ పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్పై పోలీసులు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. గ్రామంలో, మండలంలో నివసించే వ్యక్తులు డ్రగ్స్ను ఉపయోగించవద్దని, డ్రగ్స్ను అమ్మేవారు అలాగే సరఫరా చేసేవారిని ఆచూకీ వివరాలు తెలిపినట్లయితే డ్రగ్స్ ఉపయోగించేవారు, సరఫరా చేసేవారు, అమ్మేవారిని పట్టుకుని వారిని అరెస్టు చేసి శిక్ష విధిస్తామని పోలీసులు తెలిపారు. డ్రగ్స్పై గ్రామంలో నివసించే ప్రతి ఒక్కరూ కన్నేసి ఉంచాలని, డ్రగ్స్ సప్లై చేసేవారు, అమ్మేవారు ఎక్కడైనా అనుమానాస్పదంగా కనబడితే పోలీసులకు తెలియజేయాలని పోలీస్ శాఖ వారు తెలిపారు. మన తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ మాదక ద్రవ్యాలపైన ఉక్కుపాదం మోపిందని, అందులో భాగంగా డ్రగ్స్ సప్లై చేసేవారిని పట్టుకోవడానికి గ్రామంలో నివసించేవారు పోలీస్ శాఖ వారికి సహకరించాలని తెలిపారు.
గంజాయి ఎందుకంటే ఇవాళ రేపు పోరగాళ్ళు గంజాయికి అలవాటు పడతారు. ఆగమైపోతుంది.
ఫోటో చూడండి, మా వీళ్ళు వీళ్ళకి చెప్పాలా ఏంటంటే
నన్ను చూడండి, ఎందుకంటే గంజాయి ఏడన ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, పట్టకపోతే మాకు అక్కడికి ఖచ్చితంగా. మళ్ళీ ఏమైనా తాగేటోడు ఉంటే మానేయండి, తొందరగా తొందరగా అమెరికా పోతాం చెప్పండి.
బక్కలు ఈ బక్కలు తాగే అన్ని ఐదు తాగేది బక్కలు ఇంత మందు కొడతాయి.
వీళ్ళు నైన్టీ బాపతే,
నైట్ బాపతే బక్కలకి నైట్ ఏమైనా పెగ్గే కానీ గంజాయిల జోలు వీళ్ళకు ఉండదు.
అది కూడా ఎక్కువ తాగకుండా ఇంటికాడ మళ్ళీ అమ్మ
కరెక్టే కదా.
ఆ.
ఈ టైంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.